నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి చాలా పెద్ద వివాదం నడుస్తుంది. అసలు ఏంటి వివాదం, ఎందుకు వివాదం నడుస్తుంది, ఎస్సీ వర్గీకరణ అనేది కార్పొరేషన్ లోన్స్లో ఎందుకు వర్తించడం లేదు, వర్తించకపోవడానికి కారణం ఏంటి, దీని వెనకేమన్నా కుట్ర ఉందా అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్సీ కార్పొరేషన్కి నిధులు రిలీజ్ అయింది, సంతోషం. అయితే ఇక్కడ ఒక చిన్న మెలిక ఉంది. మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్ సపరేట్ సపరేట్గా ఉంది. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిధులు మాత్రం ఉమ్మడిగా రిలీజ్ చేసింది. ఉమ్మడిగా రిలీజ్ చేయడం వెనకున్న రహస్యం ఏంటి? ఎవరికి నిధులన్నీ దోచిపెట్టడం కోసం ఉమ్మడిగా రిలీజ్ చేశారు? ఎవరి కార్పొరేషన్ వాళ్ళకున్నప్పుడు, ఎవరి చైర్మన్లు వాళ్ళకున్నప్పుడు, ఎవరి కార్పొరేషన్కు సంబంధించిన డైరెక్టర్లు వాళ్ళకున్నప్పుడు నిధులు మాత్రం ఎందుకు ఉమ్మడిగా రిలీజ్ చేయాలి? రిలీజ్ చేయడానికి కారణం ఏంటో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎన్డీఏ కూటమి మొత్తం సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వము మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్, రెల్లి కార్పొరేషన్ అని మూడు కార్పొరేషన్లుగా ఎస్సీ కార్పొరేషన్ విభజించింది. నిధులు ఇవ్వలేదు, నిధులు జీరో ఇచ్చారు. నిధులు ఇవ్వకపోవడం వల్ల ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకే పరిమితం అవడంలో ఇది కూడా ఒక అంశం. కానీ ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, నిధులు రిలీజ్ చేశారు, ధన్యవాదాలు. కానీ రెల్లి కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయకోకుండా రెల్లీలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. రెల్లీలతో పాటు రెల్లీలకు ఉన్నటువంటి అనుబంధ కులాలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. రెల్లీగా పుట్టాలని కోరుకుంటున్నానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్తబ్దంగా ఉన్నారు అంటే, రెల్లీలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేయడంతో పాటు ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఈ రోజున ఉమ్మడిగా రిలీజ్ చేస్తే ఎవరికి పలుకుబడి ఉంటే వాళ్ళు, ఎవరు రాజకీయంగా ఎదుగుంటే వాళ్ళు, ఏ సామాజిక వర్గాలు ఇప్పటి వరకు అభివృద్ధి చెంది ఉన్నాయో ఆ సామాజిక వర్గాలే మళ్ళీ లోన్లు తెచ్చుకుంటాయి. మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడిపోయి ఉన్నటువంటి కులాల పరిస్థితి ఏంటి? ఆ కులాలకి మళ్ళా ఈ రోజున కూడా మళ్ళా లోన్లు దక్కకుండా వాళ్ళు ఆర్థికంగా వెనకబడిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు రూపశిల్పి, వర్గీకరణ చట్టాన్ని మొట్టమొదటి చేసింది ఆయనే, వర్గీకరణ ఉద్యమానికి అన్ని రకాలుగా అండగా ఉండబడినటువంటి వ్యక్తి ఈ రోజున సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎస్సీ వర్గీకరణని ఎందుకు ఎస్సీ కార్పొరేషన్ లోన్లో ఇంప్లిమెంట్ చేయట్లా? ఓకే, ఎస్సీ వర్గీకరణకి ఇంకా ఆర్డినెన్స్ రాలేదనుకుందామా? ఆర్డినెన్స్ రాకముందే, ఎస్సీ వర్గీకరణ జరగకముందే కార్పొరేషన్లు వేరువేరుగా ఉన్నాయి కదా. ఎవరు కార్పొరేషన్ వాళ్ళకున్నప్పుడు, ఎవరు చైర్మన్లు వాళ్ళకున్నప్పుడు, ఎవరు డైరెక్టర్లు వాళ్ళకున్నప్పుడు, ఎవరు విభాగం వాళ్ళకి ప్రత్యేకంగా మీరే ఏర్పాటు చేశారు కదా. మరి ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్లకి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వండి. ఇదిగో మాది కార్పొరేషన్కి వంద కోట్లు ఇస్తారు ఇవ్వండి, లేదు మాల కార్పొరేషన్కి రెండు వందల కోట్లు ఇస్తారు ఇవ్వండి. ఎవరు జనాభా దామాషా ప్రకారం ఎవరు జనాభా ఎంత ఉంది వాళ్ళ జనాభా ప్రకారం చెరో రెండు వందల కోట్లు, చెరో వంద కోట్లు, లేదా రెల్లి కార్పొరేషన్కి ఇన్ని వందల కోట్లని ఇవ్వాలి కదా.
ఇవ్వకోకుండా కార్పొరేషన్ నిధులన్నీ ఉమ్మడిగా ఇచ్చి, ఉమ్మడిగా ఇవ్వడం వల్ల ఏ సామాజిక వర్గానికి దోచిపెట్టాలని చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు? సమాధానం చెప్పాలి. ఇంకొక అనుమానం రావచ్చు, అనా జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి కూడా నిధులు రిలీజ్ చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు కోట్ల రూపాయలు కార్పొరేషన్కి ఇస్తున్నారు, మరి చంద్రబాబు నాయుడు గారు మేలే కదా? డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు నిధులు రిలీజ్ చేయలేదు, అది అన్యాయమే, అన్యాయానికి తగ్గ ప్రతిఫలం ఈరోజు ఆయన అనుభవిస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకి మూలాధారి, వర్గీకరణకి ఆయన కట్టుబడి ఉంటాడు, వర్గీకరణ ప్రతి సందర్భంలో ప్రోత్సహిస్తాడు, వర్గీకరణ నా తల్లి ఆశీర్వాదంతో జరిగిందని చెప్పేసి శాసనసభ వేదికగా ఆయన చెప్పినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఉమ్మడిగా ఇవ్వడం వల్ల నిజంగా నష్టం జరుగుతుంది అంటే నూటికి నూరు శాతం జరుగుతుంది. నూటికి నూరు శాతము వర్గీకరణ అమలు జరగకోకుండా లోన్స్ గనక ఇస్తే, వర్గీకరణ అనేది ఎస్సీ కార్పొరేషన్లో లేకుండా గనక లోన్స్ గనక ఇస్తే నూటికి నూరు శాతం నష్టం జరుగుతుంది. నష్టం జరిగే వర్గాలను మనం చూద్దాం. మొదటిగా గ్రూప్ ఏలో ఉండేటువంటి అవకాశం ఉన్నటువంటి రెల్లి అనుబంధ కులాలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. వాళ్ళకు లోన్లు రావడం ఎంత కష్టమైపోతుందా అంటే చాలా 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 కష్టమవుతుంది. ఎందుకు కష్టమవుతుంది? అసలు రాజకీయంగా వాళ్ళకి ప్రాతినిధ్యం ఏది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి, విభజిత ఆంధ్రప్రదేశ్లో మీరు చూసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఒక్క కాన్స్టిట్యున్సీలోనన్నా రెల్లి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారా? ఇరవై తొమ్మిదిలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు కదా. మరి ఒక్క ఎమ్మెల్యే కూడా లేనప్పుడు వాళ్ళ ప్రాతినిధ్యం ఎక్కడ ఉంటుంది? వాళ్ళకు లోన్లు ఎవరు ఇప్పిస్తారు? వాళ్ళ కష్టాలు ఎవరు చెప్తారు? వాళ్ళ బాధలు ఎవరు చెప్తారు? వాళ్ళ ఫైనాన్షియల్గా ఆదుకునేటువంటి అవకాశం ఎక్కడ కనిపిస్తుంది? అంటే రెల్లి దాని అనుబంధ కులాలకి ఈ ఎస్సీ కార్పొరేషన్లకి ఉమ్మడిగా లోన్స్ రిలీజ్ చేయడం వల్ల, ఉమ్మడిగా నిధులు కేటాయించడం వల్ల వాళ్లకు జరిగేటువంటి లాభం శూన్యం. అంటే క్లియర్, రెల్లిని దాని అనుబంధ కులాలను పక్కన పెడదాం. అక్కడి నుంచి మాల దాని అనుబంధ కులాలు, మాదిగా దాని అనుబంధ కులాలకు వద్దాం. మాదిగలకి మాదిగ అనుబంధ కులాలకి మాలా మాలా అనుబంధ కులాల కన్నా తక్కువ శాతం లోన్లు వస్తాయి. ఎందుకంటే రాజకీయంగా పలుకుబడి ఉంటుంది. రాజకీయంగా పలుకుబడి ఉండడంతో పాటు గ్రామాల్లోనైనా వాళ్ళు ల్యాబింగ్ చేసుకునే విధానం, వాళ్ళ పద్ధతులు వేరుగా ఉంటాయి. కాబట్టి ఎస్సీ కార్పొరేషన్ డేటాలు తీసినా కానీ, గతంలో మీరు ఎప్పుడు చూసినా కానీ మాల సామాజిక వర్గానికి ఎక్కువ లోన్లు రావడానికి అవకాశం ఉంది, వచ్చినట్టు ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా ఈ విధంగా ఉమ్మడిగా ఇవ్వడం వల్ల నూటికి నూరు శాతము మాదిగా మాదిగలతో పాటు మాదిగ అనుబంధ కులాలు నష్టపోతాయి. మాలా మాల అనుబంధ కులాలకి ఎక్కువ లాభం జరగడానికి అవకాశం ఉంది. ఓకే, మీరు ఎలా మాట్లాడతారన్నా అలా చెప్పడం కరెక్ట్ కాదు. మాదిగలకి నష్టం జరుగుతుంది, రెల్లిలకి నష్టం జరుగుతుంది, మాలలకు మాత్రమే లాభం జరుగుతుంది అని ఎలా చెప్తారు? మాలలకు కూడా నష్టం జరుగుతుందేమోనని కొంతమంది మాలల అభిప్రాయం ఉంటే నేను అందుకే అందుకే చెప్తున్నాను, ఎవరి జనాభా ఎంత, ఎవరి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి నిధులు కేటాయించండి. ఇక ఈ పంచాయతీని, ఈ లొల్లిని కొనసాగించవద్దు.
కోట్ల రూపాయల ఎస్సీల యొక్క ధనము, యాభై తొమ్మిది కులాలకు చెందవలసినటువంటి ధనము ఏదో ఒక వర్గానికో ఒక సమాజానికో దోచిపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు, ప్రభుత్వాలు చేయొద్దు. మళ్ళా దీనిలో కూడా కొట్లాట పెట్టే ప్రయత్నం చేయొద్దని, వర్గీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవితంలో నుంచి పుట్టుకొచ్చింది కాబట్టి, వర్గీకరణ రూపశిల్పి ఆయనే కాబట్టి, గతంలో వర్గీకరణ చేసినటువంటి వ్యక్తి ఆయనే కాబట్టి, పెద్ద మాదిగను అవుతానని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పాడు కాబట్టి, ఈ రోజున మాదిగలకు మేలు చేసేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది కాబట్టి కార్పొరేషన్కి ఎవరి వాటా ప్రకారం వాళ్ళకు నిధులు కేటాయించండి. ఇక పవన్ కళ్యాణ్ గారికి మా నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, మీకు రెల్లి సామాజిక వర్గం అంటే చాలా ఇష్టం, రెల్లిగా పుట్టాలని కోరుకుంటున్నానని అన్నారు. రెల్లీలంటే నాకు అమితమైనటువంటి ప్రేమ అని మీరు చాలా సందర్భాల్లో చెప్పారు కాబట్టి రెల్లీలకు అసలు కార్పొరేషనే లేకుండా వాళ్ళని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ రెల్లీలకు మీరు న్యాయం చేయండి. మీ కార్ మీ ద్వారానన్నా, మీ పార్టీ ద్వారానన్నా, మీ పార్టీలో ఉన్న ఒక వ్యక్తికైనా ఆ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి వాళ్ళు జనాభా ఎంత ఉంటే అంతే, వాళ్ళు మూడు లక్షలు ఉన్నారా ఆ దానికి తగ్గట్టే కేటాయించండి నిధులు, లేదా రెండు లక్షలు ఉన్నారా దానికి తగ్గట్టే కేటాయించండి, ఐదు లక్షలు ఉంటే ఐదు లక్షలకు తగ్గట్టుగానే నిధులు కేటాయించి రెల్లి సామాజిక వర్గానికి వాళ్ళకు అనుబంధంగా ఉన్న కులాలకి న్యాయం చేయాలని, ఈ భారతదేశంలో సమసమాజ స్థాపన కోసం సమన్యాయం కోసమే మేము పుట్టామని, తెలుగుదేశం పార్టీ అనేది సామాజిక న్యాయ సూత్రానికి కట్టుబడి ఉందని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిశీలించి నూటికి నూరు శాతము వర్గీకరణ అనేది ఎస్సీ కార్పొరేషన్ లోన్లో ఇంప్లిమెంట్ చేయాలని, ఒకవేళ చేయకపోతే మాత్రం మీరు కేటాయించినటువంటి నిధులు అన్యాయంగా ఏ వర్గానికో ఒక వర్గానికో పోతాయి కాబట్టి దానివల్ల వచ్చేటువంటి ఫలితాన్ని మీరు అనుభవించవలసి వస్తుందని మా నిజం మీడియా తరపున సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా హెచ్చరిస్తున్నాం. ఇక మందకృష్ణ అన్న మందకృష్ణ అన్న మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలకి ఎప్పుడు ఏ రూపంలో అన్యాయం జరిగినా కానీ ప్రశ్నించడంలో ఎందుకో మౌనం వహిస్తున్నారు. ప్రశ్నించడం సంగతి దేవుడెరుగు, కనీసం పెదవి విప్పడానికి కూడా ఎందుకో భయపడుతున్నాడో, బాధపడుతున్నాడో, అభద్రతాభావంలో ఉన్నాడో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడ్డాడు. మీరు చూడండి, కర్ణాటక వెళ్తారు, కర్ణాటకలో మాట్లాడతారు, అక్కడ అవసరమైతే బెంగళూరు నగరాన్ని దిగ్బంధం చేస్తామంటాడు, ముఖ్యమంత్రిని కలుస్తాడు, మాట్లాడతాడు, వస్తాడు. ఇక తెలంగాణ రాష్ట్రంలో అయితే అయిన దానికి కాని దానికి అవసరం ఉన్నా లేకపోయినా అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడండి, రోస్టర్ విధానంలో మాదిగలకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడడు, కార్పొరేషన్ విషయంలో అన్యాయం జరుగుతుంటే మాట్లాడడు, నిధులు ఉమ్మడిగా ఇస్తే మాట్లాడడు, నామినేటెడ్ పోస్టుల్లో మాలలకి ఎక్కువిస్తే మాట్లాడడు, నిన్న మొన్న ఎమ్మెల్సీలో మాలలకిచ్చి మాదిగలకి ఇవ్వకోకుండా ఉంటే మాట్లాడడు, రెల్లీలకి కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోతే మాట్లాడడు, రెల్లీలకి నిధులు కేటాయించకపోతే మాట్లాడడు. కారణం ఏంటి? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని రాష్ట్రాలు స్పందిస్తున్నటువంటి మీరు అవసరం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు స్పందించట్లేదు? ఇక్కడున్న మాదిగలు మాదిగలు కాదా? ఇక్కడున్న మాదిగలు మీ జెండాలు మోయలేదా? ఇక్కడున్న మాదిగలు మీకు జిందాబాదులు కొట్టలేదా? ఇక్కడున్న మాదిగలు మీకు తప్పెట్లు కొట్టలేదా? చప్పట్లు కొట్టలేదా? మిమ్మల్ని ఊరేగించలేదా? మిమ్మల్ని నెత్తిన పెట్టుకోలేదా? మిమ్మల్ని నాయకుడిని చేయలేదా? ఉద్యమం పుట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కదా.
తొలి మరణాలు జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కదా, ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కదా. మరి ఇంత జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలకి ఇక్కడ ఇన్ని రకాలుగా అన్యాయం జరుగుతుంటే, నిన్న మొన్నటి వరకు మాదిగల గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు, మాదిగల గెలుపు, చంద్రబాబు నాయుడు గారి గెలుపు అని చెప్పి మీరు మాదిగల చెవుల్లో ఊది మాదిగల చేత ఓట్లు వేయించి ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించకుండా ఎందుకు మౌనంగా ఉండిపోయారు? నేను కనీసం ప్రశ్నించమని కూడా అంటల్లా, ప్రెస్ మీట్ పెట్టమని కూడా అంటల్లా. చంద్రబాబు నాయుడు గారిని కలిసి కనీసం చెవులోనన్నా చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, మీరు ఈ విధంగా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు, మీరు పెద్ద మాదిగనవుతానన్నారు, మిమ్మల్ని ఒక మాదిగ్గా మేము భావించాము, ఈ విధంగా ఉమ్మడిగా నిధులు రిలీజ్ చేయడం వల్ల నిధులన్నీ దారి మలుతాయి, ఎవరికి పలుకుబడి ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారు, దయచేసి ఎవరి నిధులు వాళ్ళు కేటాయించండి, ఎవరి కార్పొరేషన్ వాళ్ళకుంది, ఎవరి చైర్మన్ వాళ్ళకున్నారు, ఎవరి చైర్మన్ వాళ్ళకున్నప్పుడు నిధులు మాత్రం ఉమ్మడిగా ఎందుకు ఇస్తారని చెప్పేసి చెవులో చిన్న మాట అడగలేకపోతున్నారా? కారణం ఏంటి? అడగకపోవడానికి కారణం ఏంటి? అసలు మీ మధ్య ఉన్న ఒప్పందాలేంటి? మీ రహస్యాలేంటి? బయట పెట్టండి. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మందకృష్ణ మాదిగ గారు స్పందించండి. స్పందించకపోతే సమాజం గమనిస్తుంది, మాదిగలు గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు సవితి తల్లి ప్రేమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద చూపించొద్దు, దయచేసి ఇప్పటికైనా స్పందించండి. ఇక మిగతా కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు స్పందించండి, ప్రెస్ మీట్లు పెట్టండి, డిమాండ్లు చేయండి, విజ్ఞప్తులు చేయండి, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టండి. ఎందుకు ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ మీరు మాట్లాడకుండా ఉండిపోతున్నారో తెలియటం లేదు. ఉండడానికి గల కారణం ఏంటో అర్థం కావటం లేదు. మీ లోపాయకార ఒప్పందాలు ఏంటో అర్థం కావటం లేదు. ముప్పై ఏళ్ల అవిశ్రాంతమైనటువంటి పోరాటం ఒక ముగింపు జరుగుతున్నటువంటి సమయంలో అన్యాయం జరుగుతున్నటువంటి అంశాలను ఎందుకు లేవనెత్తి చూపించలేకపోతున్నారు? మందకృష్ణ మాదిగ గారు సమాధానం చెప్పాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.